ఏపీ న్యూస్ కి స్వాగతం. చిత్తూరు నగరంలోని పీసీఆర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో సోమవారం ఉదయం పదకొండు గంటలకు స్వర్ణాంధ్ర ఎట్ రెండు వేల నలభై ఏడు జిల్లా స్థాయి పోటీలను డివై ఈవో చంద్రశేఖర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాను వెల్లడిస్తూ రెండు వేల నలభై ఏడులో మన రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందనే అంశంపైన విద్యార్థులు ఊహా జనిత మేధోశక్తిని పరిశీలించడానికి ఈ చిత్రలేఖనం పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. ఇందులో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన జరిగిన మండల స్థాయి పోటీలో గెలుపొందిన ప్రథమ స్థాన విజేతలు జిల్లా స్థాయిలో పాల్గొంటున్నారన్నారు. వ్యాసరచన, వక్తృత్వ డిబేట్ పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేస్తామన్నారు.
అలా రమేష్ రెండవది ఈ ఒకటి వన్ కెప్టే ఎలా అడుగు. లాస్ట్ చేస్తాను చదువుకో.
Promote cleaning, clean energy and sustainable environmental conservation. The, this aim, this vision aims to build a future ready Andhra Pradesh that is led to the growth and development. Swarna Andhra twenty forty-seven is not just a roadmap for the development, but it is a call to action of the people of the Andhra Pradesh, uh, work together and collectively towards for the golden future. Thank you.
Name Supriya.
సంవత్సరాల్లో విద్యారంగంలో స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు సాధించడానికి తీసుకురావాల్సినటువంటి మార్పులు. స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు సాధించడానికి రాబోయే ఐదు సంవత్సరాల్లో విద్యారంగంలో ఏ విధమైన మార్పులు తీసుకురావాలి, కేవలం విద్యారంగంలో మాత్రమే. ఇది మీకు ఇచ్చిన టాపిక్. టీం ఉన్నారు. ఫస్ట్ టీం ఐరాల, ఒకసారి పైకి లేండి. ఒకసారి మీరు పరిచయం చేసుకోండి. ఐరాల టీం.
This is Rita Prasadam from G H S Irala. Presently, I am studying tenth class.
Good morning to all. My name is C. Rohit. I am studying tenth class in Z P H S Sempayapalli at Irala Mandal.
Good morning to everybody. Swarnandhra two thousand forty సెవెన్లో భాగంగా మనం ఆ, Swarnandhra two thousand forty seven పైన ఆ, వ్యాసరచన, అట్లాగే ఎలక్యూషన్, అట్లాగే డిబేట్ ఈ పోటీలు మనం మండల స్థాయిలో ఆ, నిర్వహించడం జరిగింది శనివారం రోజున. అక్కడ విజేతలైనటువంటి ప్రథమ స్థానంలో నిలిచినటువంటి వాళ్ళని మాత్రమే మనం జిల్లా స్థాయికి రమ్మని చెప్పాం. మూడు పోటీల్లో కూడా ఎవరైతే ప్రథమంగా నిలిచారో వాళ్ళని జిల్లా స్థాయికి రమ్మని చెప్పాం. ఈరోజు మనం పీసీఆర్ ఉన్నత పాఠశాలలో జిల్లా స్థాయికి పిలిచిన వాళ్ళకి పోటీలు నిర్వహిస్తున్నాం. పోటీలు నిర్వహించి పోటీలో విజేతలైన వారి లిస్టును మనం DO గారికి అట్లా కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుంది. విద్యార్థులు Swarnandhra two thousand forty seven పైన చక్కటి అవగాహనతో మండల స్థాయిలో పాల్గొని జిల్లా స్థాయికి వస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా వాళ్ళు అలాంటి ఆ, మంచి దృక్పథంతో పాల్గొని పోటీలు అందరూ కూడా విజేతలు కావాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇక్కడ విజేతలైనటువంటి వాళ్ళకి అంటే ఎస్సే రైటింగ్లో ఫస్ట్, సెకండ్, థర్డ్, అట్లాగే ఎలక్యూషన్లో ఫస్ట్, సెకండ్, థర్డ్, అట్లాగే డిబేట్లో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళ లిస్టు మనం DO గారికి అట్లా కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుంది. Thank you, thank you very much.